అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు దాదాపుగా మూడు నెలల ముందు మన రాష్ట్రంలో బాగా సంచలనమైన టాపిక్ గీతాంజలి మరణం. గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతానికి చెందిన గీతాంజలి అనే వివాహిత జగనన్న ఇళ్ల పట్టాలో ఏదో తీసుకొని ఆమె అక్కడ మాట్లాడిన ఒక ఛానల్తో మాట్లాడిన అంశం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ, నాకు ఆ స్కీమ్ వచ్చింది, ఈ స్కీమ్ వచ్చింది, ఇంత వచ్చింది, అంత వచ్చింది, ఇప్పుడు ఇళ్ల పట్టాలు నా కల కూడా నెరవేరింది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా మాకు ఇంత సాధ్యమైంది అని చెప్పి వైసీపీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడిన అంశాలు సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ అయ్యాయి. దాంతో ఆమె ఎలా చనిపోయిందో కానీ చనిపోయింది. ఇప్పటికీ అనుమానాస్పద మృతే. ఆమె ఆత్మహత్య చేసుకున్నారా లేదా ఎవరైనా ఆమెను ప్రేరేపించారా, ఇంకా ఏదైనా ఘటన జరిగిందా, దీని వెనక వాస్తవం ఏంటి, దీనికి కారణం ఏమిటి అనేది ఇప్పటికీ కూడా సగటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలీదు. వైసీపీ వర్షన్ వైసీపీది, టీడీపీ వర్షన్ టీడీపీది. వైసీపీ వాళ్ళేమో టీడీపీ వాళ్ళు ట్రోల్ చేయడం వల్లనే ఆమె అలా చేసుకుంది అని అంటారు. టీడీపీ వాళ్ళేమో వైసీపీ వాళ్ళే కారణం, ఆమెను అలా చేయించి ప్రచారం చేస్తారు అని టీడీపీ వాళ్ళు అంటారు. సో ఇది అప్పట్లో ఒక పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బాగా సంచలనంగా మారింది. పోలీసులు కూడా చాలా సీరియస్గా దర్యాప్తు చేసి టీడీపీ వాళ్ళ మీద చాలామంది మీద కేసులు పెట్టారు. దాంతో సోషల్ మీడియాలో ట్రోల్స్ ఇంత దారుణంగా ఉంటాయా, ఒక వివాహిత ప్రాణం తీసే వరకు వెళ్తాయా, పాపం ఇద్దరు చిన్నపిల్లలు అన్యాయానికి గురయ్యే వరకు వెళ్తాయా అని అప్పట్లోనే చెప్పుకున్నాం. యాక్చువల్లీ దీనిలో ఫ్యాక్ట్ కూడా నేను అప్పుడు చెప్పాను. నా నా ఛానల్లో నేను అప్పట్లోనే ఫ్యాక్ట్ వీడియో చేశాను. నిజానికి ఆమె మానసికంగా కొంచెం అంటే అంత ఆమె బయటకు చురుగ్గా మాట్లాడి చురుగ్గా ఉన్నప్పటికీ ఈ సోషల్ మీడియా ట్రోలింగ్స్ని ఆమె తట్టుకోలేకపోయింది, మానసికంగా బలహీనరాలు. దాంతో ట్రోలింగ్ జరిగిన మాట వాస్తవమే. ఆ ట్రోలింగ్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎవరైతే తనను ట్రోల్ చేస్తున్నారో ఆ ట్రోలింగ్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని తన స్నేహితుల్ని అడిగింది, కానీ కుదరలేదు. సో చివరికి ఆమె తనువు చాలించింది. అప్పట్లోనే మనం చెప్పుకున్నాం. అయితే దీనికి కారణం ఎవరు అనేది మాత్రం పోలీసులు ఇప్పటికీ కూడా బయటపెట్టలే. సో ఈ కేసుని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కేసులో వాస్తవాలు ఏమిటి అనేది నిర్ధారించడానికి ఈ ప్రభుత్వం బహుశా ఈ కేసును మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు. హోంమంత్రి గారి దగ్గర ప్రస్తుతానికి ఆ ఫైల్ పెండింగ్లో ఉంది.
డీజీపీ గారి దగ్గర ప్రస్తుతానికి ఆ ఫైల్ పెండింగ్లో ఉంది. మంత్రి గారి స్థాయిలో, సీఎం గారి స్థాయిలో నిర్ణయం తీసుకుంటే బహుశా ఈ ఘటన మీద పూర్వాపరాలు విచారించడానికి ప్రత్యేకంగా సిట్ వేసినా ఆశ్చర్యపోక్కర్లా, లేదా ఆ జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఒక టీం వేసినా ఆశ్చర్యపోక్కర్లా. అసలు అప్పుడు ఏం జరిగింది, దీనిలో తప్పు ఎవరిది, నిజంగా ట్రోలింగ్స్ వలన ఆమె అలా చేసుకుందా, లేదా వైసీపీ వాళ్ళు ఏమైనా ప్రేరేపించారా ఆమెను తమను రాజకీయంగా వాడుకోవడానికి అనేది కూడా తేలాల్సి ఉంది. కానీ నాకు తెలిసినంత వరకు ట్రోలింగ్స్ కారణం అంటారు. అప్పుడు కూడా అదే చెప్పారు, ట్రోల్స్ ట్రోలింగ్స్ జరగడం వలన సోషల్ మీడియాలో ఆమె పట్ల, ఆమె వీడియో పట్ల కొంచెం నెగిటివ్ కామెంట్స్ బాగా రావడంతో ఆమె తట్టుకోలేకపోయింది అనమాట. చాలా చెత్త చెత్త కామెంట్స్, నెగిటివ్ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, అవి ఆమె తట్టుకోలేకపోయింది అని అప్పట్లోనే అనుకున్నారు. చాలా వరకు పోలీసులు కూడా అదే చెప్పారు. పోలీసులు ఇంటర్నల్గాను ఎక్స్టర్నల్గాను బహిరంగం కూడా అదే చెప్పారు. కాకపోతే అది తప్పు, అది కాదు, దీనిలో ఇంటర్నల్గా వేరే రీజన్ ఉంది, కొంత ట్రైన్ అంటే ఈ సో ఈ నాణ్యానికి రెండో వైపు ఏంటి అనేది టీడీపీ వాళ్ళ వెర్షన్కి ప్రాథమిక ఆధారాలు కూడా అప్పుడు బయటకు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఆ కేసులో తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు సహా ఓవరాల్గా కూటమి ప్రభుత్వం, టీడీపీ వాళ్ళకు కూడా ఆ కేసు ఒక మరక కాబట్టి, అదొక ప్రెస్టీజియస్ కాబట్టి, దానిలో వాస్తవాలు బయటకు తీవా తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి, నిజాలేమిటో రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. దీనిలో వైసీపీ వాళ్ళ కుట్ర ఏమైనా ఉందా, ఉంటే అది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ కేసును తెర మీదకు తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. హోంమంత్రి గారికి కొన్ని విన్నపాలు వెళ్ళాయి, కొన్ని ఫైల్స్ వెళ్ళాయి, ఆమె పరిశీలనలో ఉన్నాయి. తీస్తారేమో చూద్దాం, తీస్తారో లేదో. Thank you.